మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ happy Deepavali.
Hollywood star Tom Cruise, Ana de ఆర్మస్ల బంధం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అంతరిక్షంలో పెళ్లి చేసుకోబోతున్నామని ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచిన ఈ జంట కేవలం తొమ్మిది నెలలకే విడిపోయారు. ఈ వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. హాలీవుడ్ యాక్షన్ చిత్రాలకు పెట్టింది పేరు టామ్ క్రూజ్. ఈయన గురించి పరిచయాలు ప్రత్యేకంగా అవసరం లేదు. ప్రపంచవ్యాప్తంగా ఈయనకు అభిమానులు ఉన్నారు. ముఖ్యంగా ఆయన చేసే యాక్షన్ సన్నివేశాలు ఏ రేంజ్లో ఉంటాయో ఆయన సినిమాలు చూస్తేనే అర్థమవుతుంది. ముఖ్యంగా సినిమాల కోసం ప్రాణం పెట్టేస్తారు. బైక్ స్టంట్లు, ఫ్లైట్స్ నుంచి దూకేయడం, రియల్ స్టంట్స్ చేయడంలో ఈయన తర్వాతే ఎవరైనా. Mission Impossible లాంటి సినిమాలు ఈయన యాక్షన్ పర్ఫార్మెన్స్కి నిదర్శనంగా నిలుస్తాయి. అరవై ఏడు ఏళ్ల వయసులో కూడా ఆయన చేసే స్టంట్లు ఒక్కొక్కసారి ఒళ్ళు గగుర్పుడవడం ఖాయం అని చెప్పవచ్చు. అలాంటి ఈయన అరవై మూడు ఏళ్ల వయసులో మళ్లీ పెళ్లికి సిద్ధమయ్యాను అని, ఆ పెళ్లి కనివిని ఎరుగని రీతిలో అంతరిక్షంలో చేసుకోబోతున్నాను అంటూ స్వయంగా ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచారు. ప్రముఖ హాలీవుడ్ స్టార్ బ్యూటీ అనా డీ ఆర్మాస్తో డేటింగ్లో ఉన్న ఈయన తమ బంధాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లబోతున్నామని చెప్పుకొచ్చారు. దీంతో అంతరిక్షంలో పెళ్లి ఎలా ఉంటుందో చూడాలని ఎంతోమంది ఆసక్తిగా ఎదురు చూశారు. కానీ ఇప్పుడు సడన్గా వీరిద్దరూ బ్రేకప్ చెప్పుకున్నట్లు సమాచారం. వీరిద్దరూ బ్రేకప్ చెప్పుకున్నట్లు హాలీవుడ్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. విషయంలోకి వెళ్తే టామ్ క్రూజ్ వయసు అరవై మూడు సంవత్సరాలు, అనా డీ ఆర్మాస్ వయసు ముప్పై ఏడు సంవత్సరాలు. ఇద్దరు డేటింగ్లో మంచి సమయాన్ని గడిపారు. ఆ రిలేషన్ని ముందుకు సాగించాలి అనుకున్నారు. అయితే అప్పుడే వారి మధ్య ఇష్టం తగ్గిపోయింది. దీంతో ఈ బంధం ఎక్కువ కాలం ఉండదని గ్రహించిన టామ్, అనాడీ స్నేహితులుగా విడిపోవడమే మంచిదని నిర్ణయించుకున్నారట. ఈ విషయానికి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో అంతరిక్షంలో పెళ్లి అన్నారు, ఇప్పుడు ఈ బ్రేకప్ ఏంటి, తొమ్మిది నెలలకే అనాడీ నీకు బోర్ కొట్టేసిందా టామ్ అంటూ Netizens Trolls చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయానికి సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. ఇకపోతే బ్రేకప్ చెప్పుకున్నప్పటికీ భవిష్యత్తులో రాబోయే సినిమాల కోసం ఇద్దరూ కలిసి పనిచేయబోతున్నారట. అందులో భాగంగానే ఇప్పటికే టామ్ క్రూజ్ నటిస్తున్న తదుపరి చిత్రంలో అనా డీ ఆర్మాస్ నటిగా ఎంపికైనట్లు సమాచారం. టామ్ క్రూజ్ వ్యక్తిగత విషయానికి వస్తే గతంలోనే ఈయనకు మూడు పెళ్లిళ్లు జరిగాయి. మొదట మిమి రోజర్స్ను వివాహం చేసుకున్న ఈయన విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత Nicole Kidman, Katie హోమ్స్లను వివాహం చేసుకున్నారు. అయితే అందరికీ కూడా విడాకులు ఇవ్వడం గమనార్హం. పైగా నలుగురు పిల్లలు కూడా ఉన్నారు. టామ్ క్రూజ్ వివాహం చేసుకోబోయే అనా డీ ఆర్మాస్ విషయానికి వస్తే గతంలో ఈమె మార్క్ కొల్టేట్ అనే స్పానిష్ యాక్టర్ను పెళ్లి చేసుకుని విడాకులు తీసుకుంది. ఆ తర్వాత హాలీవుడ్ స్టార్ బెన్ అఫ్లెక్తో ప్రేమాయణం నడిపింది. ఇతడు క్యూబా అధ్యక్షుడు కుమారుడు కూడా. ఇప్పుడు తనకంటే రెట్టింపు వయసు ఉన్న టామ్ క్రూజ్తో పెళ్లికి సిద్ధమయ్యింది. అంతరిక్ష వివాహ ప్రకటన తర్వాత బ్రేకప్ చెప్పుకోవడంతో నెటిజన్స్ వారిని ట్రోల్ చేస్తున్నారు. అయితే భవిష్యత్తులో ఇద్దరూ కలిసి సినిమాలలో నటించబోతున్నట్లు సమాచారం. ఈ అనూహ్య పరిణామం హాలీవుడ్ వర్గాల్లో ఆసక్తిని రేపుతోంది.